ఇప్పుడు ఇవన్నీ ఎలా ప్రూవ్ చేయాలి?
ఎలిగేషన్స్ నమ్మొద్దండి అని చెప్తున్నాను మొదటి నుంచి కూడా.
ఒక పక్క వాణి వచ్చి నేను వాణి గారు వచ్చి నేను మా అక్క దగ్గర మా సిస్టర్ దగ్గర డబ్బులు తీసుకొచ్చి దీనికి పెట్టాను, నేను అంత ఈజీగా నేను ఎందుకు వదులుకుంటానని ఆవిడ అంటున్నారు.
ఆవిడ
మీరు డబ్బులు పెట్టారని మీరు చెప్పారు, దువ్వాడ గారు చెప్పారు. బట్ వీటన్నిటికీ ప్రూఫ్లు ఉన్నాయా? ఎవరు డబ్బులు తెచ్చి ఎక్కడ పెట్టారనే దానికి ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా?
నేను పెట్టిన దానికి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి. నేను పెట్టిన దానికి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఆవిడ పెట్టిన దానికి ఆవిడ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించుకోమనండి. వాళ్ళకి తేల్చి తీసుకోమనండి. అంతేగాని అనవసరంగా నన్ను బద్నాం చేసి నా పిల్లల్ని రోడ్డుకెక్కించి నా పిల్లల కోసం మాట్లాడే రైట్ లేదు కదా ఆవిడకి. నా పిల్లల కోసం మాట్లాడే రైట్ ఏముందండి? నేను ఇప్పుడు సెపరేట్‌గా ఉంటున్నా కూడా నా పిల్లలు వాళ్ళ ఫాదర్ సంరక్షణలోనే ఉన్నారు కదా! వాళ్ళ ఫాదరే చూసుకుంటున్నారు కదా! వాళ్ళ పిల్లల్ని. వాళ్ళ ఫాదర్ దగ్గరే ఉన్నారు. ఫాదర్ పిల్లల కోసం కామెంట్ చేయాల్సిన అవసరం ఏముంది?
మహేష్ గారు, ఈ డబ్బుల వ్యవహారం ఏదైతే ఉందో ఇప్పుడు మొత్తం ఎపిసోడ్ అంతా ఈ ఇంటి చుట్టూ కూడా తిరుగుతోంది, ఆ ఇల్లు సెంట్రిక్ గానే జరుగుతోంది, జరుగుతున్న పరిణామాలన్నీ కూడా. సో మాధురి గారు దీంట్లో డబ్బులు పెట్టారనే విషయం మీకు తెలిసే జరిగిందా? మీరిద్దరు మాట్లాడుకుని ఇచ్చారా?
చెప్పారండి. అన్ని ఇన్వెస్ట్ చేస్తున్నానంటే చేసుకో నీ ఇష్టం అని చెప్పాను నేను.
మరి ఈ గొడవ స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు ఎప్పుడన్నా దువ్వాడ శ్రీను గారితో మాట్లాడారా? ఆయన ఏమన్నా మీకు ఒక భరోసా ఇచ్చారా, లేదు మీరు పెట్టిన డబ్బుకి మేము మీకు న్యాయం చేస్తామని?
లేదండి. నేను ఇప్పుడు లేచాను, నాకు నా డ్యూటీ నాకు ఇంపార్టెంట్ అండి. ఇవేం పట్టించుకోనండి. కాబట్టి తను ఫీల్ అవుతుంది కాబట్టి అన్నసరే ఆవిడ ఎన్నో.
చెప్పండి మహేష్ గారు. ఓకే మాధురి గారు, మీరు కొంచెం కోలుకున్న తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఆల్రెడీ అక్కడ ఇంటి దగ్గర చర్చలు జరుగుతున్నాయి, కొన్ని డిమాండ్స్ తో వాణి ఆయన ముందుకొచ్చారు, ఆ డిమాండ్ లో ఆ ఇల్లు కూడా కావాల్సిందే అంటున్నారు. మరి మీరు అదే మాట మీద ఉంటారా?
ఆవిడ చర్చలు, ఆవిడ డిమాండ్స్‌తో నాకు ఆవిడ చర్చలు, ఆవిడ డిమాండ్స్‌తో ఆవిడ నాకు రైట్ ఉందండి.
ఆ ఇల్లు మీద మీకు హక్కు ఉందన్న
నాకు ఆ పైన బిల్డింగ్ కోసం నేను అమౌంట్ పెట్టుకున్నాను. నాకు రైట్ ఉంది. ఆవిడ చర్చలు, ఆవిడ సంబంధం నాకు లేదండి. ఆవిడ చర్చలతో నాకేం సంబంధం? ఆవిడకి ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే ఆళ్ళ హస్బెండ్‌తో తేల్చుకొని చర్చలు తీసుకోమనండి. వాళ్ళు ఏ విధంగా ఫాలో అవుతారో ఏంటన్నది వాళ్ళ ఇష్టం అది. వాళ్ళ చర్చలకి నాకు సంబంధం లేదు. ఆవిడ చర్చలు చూస్తే అందరికీ జనాలు కూడా అర్థమైంది. ఆవిడ చేసిన నా మీద ఎలిగేషన్స్, ఒక ఆడపిల్ల భవిష్యత్తు ఎంత రోడ్డు మీద పెట్టిందో అర్థమవుతోంది. ఎంత చీప్‌గా మాట్లాడుతున్నారు. ఒక చదువు లేని ఎంత చండాలంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ పిల్లలు ఎంత చండాలంగా మాట్లాడుతున్నారు. అంతా సొసైటీ తెలుసుకుంటుంది వాళ్ళని కూడా. ముందు అపార్థం చేసుకున్నా ఇప్పుడు అందరూ తెలుసుకుంటున్నారు నిజాలు. తెలుసుకున్నారు కాబట్టి చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు. నా పక్క న్యాయం ఉంది కాబట్టి.
మీరు శ్రీను గారితో మాట్లాడారా మీరు డిశ్చార్జ్ వచ్చిన తర్వాత?
ఆ! మాట్లాడానండి. అతను అన్ని దగ్గరుండి చూసుకున్నారు. మాట్లాడానండి.
అంటే ఏమంటున్నారు ఆయన? ఎందుకంటే ఆ ఇల్లు సెంట్రిక్ గానే కదా మొత్తం గొడవంతా జరుగుతుంది, ఇంటి గురించి ఆయన ఏమన్నా మాట్లాడారా?
అలాంటివి నేనెప్పుడూ ఆస్తుల కోసం, వాటి కోసం మాట్లాడే మెంటాలిటీ నాది కాదండి. అలాంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళమైతే మేము డబ్బులు ఇన్వెస్ట్ చేయం. మేము అలా చెయ్యం గదా! మాకు అలాంటి మెంటాలిటీ మాకు లేదు. అంత ఆ విషయం కోసం ఆలోచించాల్సిన అవసరం కూడా మాకు లేదు. అలాంటి ఎన్నో ఆస్తులు మా మావయ్య గారు ఎన్నో వేల కోట్లు సోషల్ సర్వీసులు చేసేవాళ్ళు. ఎంతోమందికి దాన ధర్మాలు, ఈవెన్ లాయర్‌గా ఉన్నప్పుడు కూడా అన్నీ ఫ్రీగా కేసెస్ వాదించేవాళ్ళు. ఎప్పుడు కూడా ఫీజులు తీసుకోవడం, నేను కూడా డాన్సులు చెప్పినా కూడా ఎప్పుడు ఫీజులు తీసుకోవడం అలాంటివి ఏవి ఉండేది కాదండి. మేమంతా ఫ్రీ సర్వీస్ చేసేవాళ్ళం ప్రజలకి. మాకు డబ్బుల కోసం చీప్‌గా ఇలాగా బిహేవ్ చేసే ఇంత కల్చర్ మాకు లేదు. అంటే మనీ మాకు చాలా ఉంది. ఇది కాకపోతే ఇంకా చాలా అమౌంట్స్ ఉన్నాయి. మనీ కోసమే మాకు ప్రాకులాడి, మనీ కోసమే ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆలోచించి ఉండుంటే నేను మాట్లాడి ఉండేదాన్ని కదా! నేను ఏ రోజైనా ఎప్పుడైనా నాకు ఆ డబ్బులు కావాలి, నాకు ఇవి కావాలి అనలేదు కదా నేను. ఆవిడ ఎప్పుడైనా ఇక్కడ రావడానికి వీల్లేదంటే అలా ఎలా అవుతుంది? నాకు కూడా అక్కడ నేను పెట్టుకున్నాను, ఇన్వెస్ట్ చేసుకున్నాను కదా! పైన నేను బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసుకున్నాను కాబట్టి నేను వెళ్తానని చెప్పాను తప్పితే నేను డిమాండ్ ఏం చేయలేదు కదా! వాళ్ళు ఫైనాన్షియల్‌గా వాళ్ళ బుద్ధే అది, ముందు నుంచి అలాంటి బుద్ధే అది కాబట్టి వాళ్ళు డబ్బుల కోసం ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఫైనాన్షియల్‌గా ఆలోచించడం, ఇచ్చేయడం వాళ్ళు చేస్తున్నారు.